వెట్టి చాకిరీ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కలెక్టర్ తమీమ్ అన్సారియా పిలుపునిచ్చారు. వెట్టి చాకిరీ నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకుని కలెక్టర్ కార్యాలయం వద్ద నిర్వహించిన అవగాహన ర్యాలీని, ప్రచార వాహనాన్ని కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. 1976 ఫిబ్రవరి 9వ తేదీన వెట్టి చాకిరీ నిర్మూలన చట్టం అమల్లోకి వచ్చిందని కలెక్టర్ అన్నారు. అప్పటి నుంచి ప్రతి ఏటా ఫిబ్రవరి 9వ తేదీని వెట్టి చాకిరీ నిర్మూలన దినోత్సవంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రజలకు వెట్టి చాకిరీ నిర్మూలనపై అవగాహన కల్పించే లక్ష్యంతో ఈ ర్యాలీ నిర్వహిస్తున్నామని తెలిపారు. జిల్లాలో వెట్టి చాకిరీ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోని ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ప్రత్యేకంగా ఒక వాహనం ద్వారా ప్రచారం చేయడానికి ఏర్పాటు చేశామని అన్నారు. వెట్టి చాకిరీ చట్ట ప్రకారం నేరమని అన్నారు. దీనిని ఎవరూ ప్రోత్సహించరాదని అన్నారు.
కాపాడటానికి మరియు అందరికీ సమాన జీవితాన్ని నిర్ధారించడానికి అమలు చేయనటువంటి నిరుపేదలు కొందరు తమ కంటికి కనిపించని రూపంలో.
మరియు కోళ్ల ఫారాలు లాంటి వాటిలో వెట్టి చాకిరీ వ్యవస్థ లేదా వెట్టి చాకిరీ కార్మికులను చూడవచ్చు. విపరీతమైన అప్పుల కారణంగా.
ఫిబ్రవరి 9ని ప్రతి సంవత్సరం బాండెడ్ లేబర్ అబాలిషన్ డేగా పాటించడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా ఈరోజు మనం ప్రకాశం జిల్లాలో బాండెడ్ లేబర్ అబాలిషన్ డేని ఫిబ్రవరి 9th సందర్భంగా ఇక్కడ పిల్లలతో పాటు ఒక అవేర్నెస్ ర్యాలీ స్టార్ట్ చేయబోతున్నాము. అదేవిధంగా ఈరోజు బాండెడ్ లేబర్కి వ్యతిరేకంగా ప్లెడ్జ్ తీసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఐజేఎం సంస్థ తరపున ఇప్పుడు మన ప్రకాశం జిల్లాలో ఒక అవేర్నెస్ ర్యాలీ, ఎక్కడైతే బాండెడ్ లేబర్ ఉన్నారో దాని గురించి, యాక్ట్ గురించి ప్రజలు అందరికీ కూడా ఒక అవగాహన కల్పించడానికి అవేర్నెస్ వెహికల్ కూడా ఈరోజు ఫ్లాగ్ ఆఫ్ చేయబోతున్నాము. సో ఈ సందర్భంగా ప్రజలు అందరికీ కూడా, డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ ఉన్న అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, మీ ఇన్స్టిట్యూషన్స్లో, మీ సంస్థలో ఎక్కడ కూడా బాండెడ్ లేబర్ అనేది అది ఉండకూడదు. అది చట్ట ప్రకారం ఒక పెద్ద నేరం. సో మీరు అందరూ కూడా జిల్లా యంత్రానికి సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.